ప్రతి వారం సరదా సరదాకే చేపల వేటకు వెళ్లే వ్యక్తులు చాలా మందే ఉంటారు. మన దేశంలో ఈ తంతు తక్కువ గాని విదేశాల్లో మాత్రం చాలా ఎక్కువ. నది ఒడ్డునో లేక సరస్సు దగ్గరో అలా చేపల గాలం పట్టుకుని వేటకు వెళ్తూ ఉంటారు కొందరు. అలా అనుకునే ఓ వ్యక్తి కూడా తనకు దగ్గరలో ఉన్న సరస్సుకు వెళ్ళాడనమాట. చేపలు పట్టేందుకు గాలం వేసి కొద్ది క్షణాలు వేచి చూశాడు. కట్ చేస్తే కాసేపటికే నీటి అడుగున కనిపించిన ఆకారం చూసేసరికి దెబ్బకు షాక్ అయ్యాడు. viral video ప్రకారం స్థానికంగా ఉన్న సరస్సులోకి చేపల వేటకు వెళ్లిన ఓ వ్యక్తికి అనుకోని షాక్ తగిలింది. చేపల కోసం గాలం నీటిలో వేయగా ఆ నీటి అడుగున కనిపించిన ఆకారం చూసేసరికి దెబ్బకు షాక్ అయ్యాడు. ఓ భారీ మొసలి అతన్ని అతిథిలా వచ్చి పలటాంటి ఇట్టాంటి మొసలి కాదు, ఏకంగా భారీ కాయంతో అతడు దడుసుకునేలా చేసిందన్నమాట. ఈ ఘటన ఆస్ట్రేలియాలో చోటు చేసుకోగా దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతం ఇంటర్నెట్ లో viral గా మారింది. ఖచ్చితంగా మనం ఆస్ట్రేలియా వాటర్స్ లోకి వెళ్ళకూడదు, దానికి కారణం ఇదేనంటూ వరుస పెట్టి కమెంట్స్ తో హోరెత్తిస్తూ ఉన్నారు. లేటెందుకు, ఆ వీడియోపై మీరు కూడా ఓ లుక్ వేసేయండి.